Hi guys, welcome back to my channel. ఈరోజైతే ఒక కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసా. అదే మన ఏపీలో హాట్ టాపిక్ అయిన జీఎస్టీ కోసం. ఈ స్కీమ్ పేరు వచ్చేసి సూపర్ GST సూపర్ సేవింగ్స్. దేశవ్యాప్తంగా తక్కువ జీఎస్టీ రేట్లు వర్తిస్తాయి. రోజువారీ ఉపయోగించే చాలా వస్తువులపై జీఎస్టీ జీరో పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు ప్రధానంగా రెండు పన్ను స్లాబ్లు మాత్రమే. సో అందులో తొంభై తొమ్మిది శాతం వస్తువులు మరియు సేవ పన్నులు రహిత ఉన్న లేదా ఫైవ్ పర్సెంట్ లేదా ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీని కలిగి ఉంటాయి. సో అందులో చూసుకుంటే కిరాణా సామాగ్రి గతంలో ఎయిటీన్ టు ఫైవ్ పర్సెంట్ మధ్యలో ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ లేదా అసలు పన్ను లేదు. అంటే ఇక్కడ మనం థర్టీన్ పర్సెంట్ వరకు సేవ్ చేసుకోవచ్చు. అలాగే రోజువారీ నిత్యావసరాలు లైక్ బ్రషెస్ కానీ, పేస్ట్స్ కానీ లేదా సోప్స్ కానీ ఇలాంటి వాటి మీద ఎయిటీన్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అంటే ఇక్కడ కూడా థర్టీన్ పర్సెంట్ సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఆరోగ్యం అండ్ జీవిత బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్సెస్ వీటి మీద ఎయిటీన్ పర్సెంట్ ఉండేది గతంలో, ప్రజెంట్ అయితే అసలు జీఎస్టీయే లేదు వీటి మీద. నెక్స్ట్ వచ్చేసి ఫుట్వేర్ అండ్ క్లోతింగ్, వీటి మీద ట్వెల్వ్ పర్సెంట్ జీఎస్టీ అయితే ఉండేది పాస్ట్లో, ప్రజెంట్ అయితే ఫైవ్ పర్సెంట్, అంటే ఇక్కడ సెవెన్ పర్సెంట్ వరకు ఆదా చేసుకోవచ్చు. నెక్స్ట్ మెడిసిన్స్ మీద గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్, అంటే సెవెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు తగ్గినట్టే. నెక్స్ట్ స్టేషనరీ ఐటమ్స్ మీద గతంలో ట్వెల్వ్ టు ఫైవ్ పర్సెంట్ వరకు ఉండేది, ఇప్పుడు కొన్ని స్టేషనరీ మీద అయితే జీరో పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అండ్ వీటి మీదే కాకుండా ట్రాక్టర్స్ పైన eighteen hundred eighteen hundred C C వరకు అంటే దాదాపు ఫార్టీ థౌజండ్ వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. అలాగే చిన్న కార్లు అంటే లైక్ ఫిఫ్టీన్ థౌజండ్ సీసీ వరకు దాదాపు సెవెంటీ థౌజండ్ వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. సైకిల్ అండ్ స్కూటర్స్ పై అంటే త్రీ ఫిఫ్టీ సీసీ వరకు ఎయిట్ థౌజండ్ వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. అలాగే టీవీస్ మీద దాదాపు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు, అలాగే ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీద అంటే లైక్ ఏసీ, కూలర్ వీటి మీద దగ్గర దగ్గర ఒక two thousand eighteen eight hundred వరకు సేవింగ్స్ అనేవి మనం చేసుకోవచ్చు. సో ఇలా చూసుకుంటే లిటరల్లీ మనకి మన మంత్లీ ఖర్చుల్లో దగ్గర దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ సేవ్ చేసుకున్నట్టే. మీకు ఈ వీడియో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.